ఏంట్రా బాబు, కస్టమర్ మెడికవర్ హాస్పిటల్లో ఆర్డర్ పెట్టుకున్నాడు, తెచ్చిన ఫోన్ చేస్తుంటే లేపుతూనే లేడు. హాస్పిటల్లో డాక్టర్ అనుకుందాం, బిజీ ఉన్నాడేమో అనుకుందాం. అట్లా బిజీ ఉంటామని తెలిసినప్పుడు, లేపలేని సిచ్యువేషన్లో ఉన్నప్పుడు రిసెప్షన్లో పెట్టెళ్ళాను, లేక ఒక నంబర్ ఇచ్చి వీళ్ళకి డెలివరీ చేయను చెప్పాలి కదా. అదేది చెప్పకుండా లొకేషన్కి వచ్చిన తర్వాత కాల్ లిఫ్ట్ చేయకుండా ఉంటే టైం అంతా వేస్ట్ కదా డెలివరీ బాయ్స్ది. ఇప్పుడు ఆయన కాల్ లిఫ్ట్ చేసేదాకా వెయిట్ చేయాలి. ఎంత ఒక 20-30 మినిట్స్ అన్నా అవుతుంది. కాల్ లిఫ్ట్ చేయలేడంటే క్యాన్సిల్ అవ్వడానికి 40 మినిట్స్ పడుతుంది మినిమం. మళ్ళీ క్యాన్సిల్ అయిన తర్వాత ఇంకో ఆర్డర్ వస్తుందంటే లేదు, ఇది మళ్ళీ రెస్టారెంట్కి తీసుకెళ్ళి డెలివరీ చేయాల్సి వస్తుంది. మొత్తం టైం అంతా వేస్ట్ అయిపోతుంది. సో జర ఆర్డర్స్ పెట్టినప్పుడు కాల్ లిఫ్ట్ చేయడానికి ఫోన్ దగ్గరలో పెట్టుకుంటే మంచిది అని నా ఒపీనియన్. అయినా తెలుస్తుంది కదా ఇంత టైంలో వస్తాడని డెలివరీ బాయ్స్. నేను కాల్ చేయకపోయినా ఈ టైంలో అరైవ్డ్ అని చూపిస్తుంది వాళ్ళకి, డెలివరీ బాయ్స్ వచ్చాడని చూపిస్తుంది. అది చూసుకొని అయినా రావాలి కదా. ఏంటో ఈ కస్టమర్స్ అర్థమే గారు. ఓకే సార్, ఈ స్విగ్గీలో కంప్లైంట్ చేస్తే ఇది ఇంత పెద్ద హాస్పిటల్, దీంట్లో ఎవరికైనా అడిగి చూసావా అంటే నేను ఎవరికి అడగాలి హాస్పిటల్ వెళ్ళి? ఏంటో ఈ కస్టమర్లతో పంచాయతీ అంత ఆగమా ఉంటుంది. అయ్యో అయ్యయ్యో, స్విగ్గీ కంపెనీ వాళ్ళు కాల్ చేస్తుంటే కూడా లిఫ్ట్ చేయట్లేదు కాక. ఇప్పుడు లిఫ్ట్ చేయలేడు అనుకో, ఆర్డర్ క్యాన్సిల్ అయిపోతుంది. కొంచెం సేపు వెయిట్ చేసినాక ఆర్డర్ క్యాన్సిల్ అయిపోతుంది. క్యాన్సిల్ అయిపోయిన తర్వాత తీసుకెళ్ళి రెస్టారెంట్లో రిటర్న్ ఇవ్వాలి. అలా ఇస్తే నాకు ఏం యూజు? ఈ ఆర్డర్ కౌంట్లోకి రాదు, ఈ ఆర్డర్ కౌంట్లోకి రాదు. అది కాకుండా టైం అంతా వేస్ట్ అవుతుంది. 1 అవర్ ఆల్రెడీ 1 అవర్ అయిపోయింది పికప్ చేసుకొని డెలివరీకి లొకేషన్కి వచ్చి. ఇప్పుడు ఇది మళ్ళీ క్యాన్సిల్ అవ్వడానికి ఒక హాఫ్ అన్ అవర్ పడుతుంది అనుకోండి. ఇంత టైం వేస్ట్ అయిపోతుంది, పైగా ఈ ఆర్డర్ కూడా కౌంట్లోకి రాదు. ఏంటో ఈ కస్టమర్స్ ఇట్లా దమ్ దమ్ చేస్తారు ఫోన్లు లేపకుండా. Did you forget to mark the order as delivered? Looks like you have reached the customer location, but I have not marked. ఇదొకటి ఎక్కడ పోయింది? But have not marked the order as delivered yet. Avoid intentional delays and mark the order delivered as soon as you have given it to the customer. ఏడిచిన కస్టమర్కి ఈడనే ఉంది ఆర్డర్, కస్టమర్ ఫోన్ లిఫ్ట్ చేయట్లే. ఇక ఎట్లా డెలివరీ కొడతా? డెలివరీ కొట్టి నేను తీసుకెళ్ళాలి ఆర్డర్. మరి అలా తీసుకెళ్తే మళ్ళీ నాకే పెనాల్టీ దొబ్బుతాడు. ఏందో ఈ స్విగ్గోడు కూడా. నేను 3 సార్లు కాల్ చేసిన కస్టమర్కి. నేను కాల్ చేసిన తర్వాత కంప్లైంట్ పెట్టిన, పెడితే కస్టమర్ కేర్ వాళ్ళు 1 2 3 4 5, 5 సార్లు కాల్ చేశారు, అయినా కస్టమర్ కాల్ లిఫ్ట్ చేస్తలేడు. లిఫ్ట్ చేయనప్పుడు అసలు ఫోన్ దగ్గరలో పెట్టుకున్నప్పుడు ఆర్డర్ పెట్టి ఏం లాభం వీళ్ళు? మళ్ళీ ఆన్లైన్ పేమెంట్ ఉంది, ఆర్డర్ పెట్టారు, ఆన్లైన్ పేమెంట్ చేశారు, కానీ నువ్వు లొకేషన్కి వచ్చిన తర్వాత ఫోన్ లేకపోతే ఏంటి యూజ్? క్యాన్సిల్ అయిపోతుంది. మళ్ళీ కస్టమర్కి రిఫండ్ అవుతుందా అంటే మనీ అవ్వదు, ఎందుకంటే వాళ్ళ మిస్టేక్ కాబట్టి ఇది అమౌంట్ కూడా రిఫండ్ అవ్వదు. ఏం లాభం దీనివల్ల? ఏంటో ఈ కస్టమర్స్ అసలు పైసలన్నీ వేస్ట్ చేసుకుంటారు. ఒక కాల్ లిఫ్ట్ చేస్తే అయిపోయేదానికి ఇంత, దాని బిల్ ఎంతనో అసలు. రామేశ్వరం కేఫ్ క్యాన్సిల్ అయితే కస్టమర్కే బొక్క. ఆహా, ఉడా టెక్నో ఎన్క్లేవ్ అనేది కాలనీ నేము, మెడికోవర్ రోబోస్టిక్ ఇది బిల్డింగ్, ఇక్కడే ఉన్నాను. రోబోస్టిక్ బ్లాక్ ముందే ఉన్నాను. ఓకే, చెప్పండి. అవును అవును, అడిగానండి, అడిగాను, సెక్యూరిటీనే అడిగాను, సంతోష్ అని అడిగాను, ఎవరో తెలియదు అన్నాడు. రోబోటిక్ ఈ బ్లాక్ ముందే ఉన్నాను, రోబోటిక్స్ బ్లాక్ ముందే ఉన్నాను. Okay okay, 1 minute. Okay అండి, ఓకే thank you. Okay అండి, thank you. Order cancel అయిపోయింది, రెస్టారెంట్కి రిటర్న్ పడ్డది మళ్ళీ 10 రూపాయలు. ఈ ఆర్డర్ కౌంట్లోకి రాదు, నాది 1 అవర్ టైము బొక్క. కస్టమర్స్ ఆర్డర్ పెట్టినప్పుడు కాల్స్ లిఫ్ట్ చేస్తే ఏమవుతుందో ఏమో. ఇప్పుడు ఎవరికి బొక్క? అదెంత 500 బిల్లు ఉందో 600 బిల్లు ఉందో, రామేశ్వరం కేఫ్ నుంచి 4-5 టిఫిన్స్ పడ్డాయి. అది 500 బిల్లు ఉందో 600 బిల్లు ఉందో, ఆన్లైన్ పేమెంట్. ఇప్పుడు ఎవరికి బొక్క? కస్టమర్కేగా బొక్క. ఈ మాత్రం ఆలోచించారు కస్టమర్లు. ఆర్డర్ పెడతారు, ఫోన్లు లిఫ్ట్ చేయకుండా ఉంటే ఎట్లా? అట్లా ఫోన్లు లిఫ్ట్ చేయకుండా ఉన్నప్పుడు ఏదన్నా వేరే ఆప్షన్ పెట్టుకోవాలి కదా. అంటే లైక్ ఇక్కడ ఇచ్చేసిపో అని చెప్పాలి, లేదా ఏదో ఒక సెక్యూరిటీ నెంబరు, వాచ్మెన్ నెంబరు ఏదో ఒకటి ఇచ్చి అక్కడ ఇచ్చేయని చెప్తే ఇచ్చేసి పోతాం.
అది కాకుండా ఇట్లా ఫోన్ లిఫ్ట్ చేయకుండా ఉంటే ఎవరికి బొక్క? వాళ్ళకే బొక్క. నాకంటే మహా అంటే 1 అవర్ టైం వేస్ట్ అవుతుంది అంతే. కానీ పైసలు అయితే కస్టమర్కే బొక్క కదా. కొంచెం కూడా ఆలోచించారు కస్టమర్స్. అయినా మనకెందుకు భయ్యా, మన పని మనం చేయాలి, డెలివరీ చేసేది డెలివరీ చేయాలి. వాళ్ళ పైసలు బొక్క అయితే మనకేంది, అవ్వకపోతే మనకేంది. ఎప్పుడైనా సరే ఒకటి గుర్తుపెట్టుకోండి, ఆర్డర్ క్యాన్సిల్ అయ్యి రెస్టారెంట్కి రిటర్న్ పడ్డప్పుడు వాళ్ళు ఓటీపీ చెప్తేనే ఆర్డర్ ఇవ్వాలి, లేదంటే ఇవ్వకూడదు. ఎందుకంటే రిటర్న్ ఆర్డర్ ఓటీపీ, ఎందుకంటే ఓటీపీ చెప్పకుండా డెలివరీ క్యాన్సిల్ అయిపోయింది అనుకో, మళ్ళీ ఆర్డర్ డెలివరీ చేయలేరని చెప్పి మనకే పెనాల్టీ పడుతుంది. సో వాళ్ళు ఓటీపీ చెప్తే ఆర్డర్ ఇవ్వాలి, లేదంటే ఇవ్వకూడదు. నాకు ఇలాగే 2 సార్లు 3 సార్లు అయిపోయింది. ఆర్డర్ ఇచ్చేసిన, డెలివరీ చేసిన, వాళ్ళు ఓటీపీ రాదు అది ఇది అంటే నేను ఇచ్చేసి వెళ్ళిపోయినా. స్విగ్గీ వాళ్ళు కాల్ చేస్తే క్యాన్సిల్ చేశారు, నేను ఆర్డర్ ఇచ్చేసి వెళ్ళిపోయినా. తర్వాత నాకు పెనాల్టీ పడ్డది, అంటే నువ్వు ఆర్డర్ ఇవ్వలేవు అది ఇది అని చెప్పి, రిటర్న్ ఇవ్వలేవు అని చెప్పి. అందుకే ఇవ్వాలి రిటర్న్. 2851. ఓకే అయిపోయింది, ఆర్డర్ రిటర్న్ అయిపోయింది. కానీ వేస్ట్, మనకు గంట టైం వేస్ట్ అయిపోయింది. ఈ ఆర్డర్లు కౌంట్లకు రావు, ఏం రావు. ఏమా.